ప్రతిపాదిస్తున్నారు అనేది గౌరవ కౌన్సిలర్లు తమ యొక్క చైర్మన్ ఎవరు ఎన్నుకుంటున్నారు అనే దాంట్లో మీరు ఎవరు ప్రతిపాదిస్తున్నారో వాళ్ళు లేచి ఒకసారి ప్రతిపాదించండి.
నేను తెన్నేటి కృష్ణప్రసాద్, బాపట్ల పార్లమెంట్ ఎంపీని, చీరాల పురపాలక సంఘంలో ఒక సభ్యుడిని, ఎక్స్ అఫీషియో మెంబర్ని. చీరాల.
ఎక్స్ అఫిషియో మెంబర్ సమర్థిస్తున్నాను.
భారతదేశం యొక్క సార్వభౌమాధికారం మరియు సమగ్రతను కాపాడతానని, చట్టం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని, నేను చేపట్టనున్న బాధ్యతను నిష్ఠతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ఓకే అండి, ధన్యవాదాలు. మినిట్స్లో సంతకం పెట్టండి. సుచేంద్ర, ఇది మినిట్స్లో.
ఈరోజు చీరాల మున్సిపాలిటీలో చైర్మన్ ఎన్నిక జరిగింది. ఈ ఎన్నికలో పంతొమ్మిది వార్డు మించాల సాంబశివరావుని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ప్రజాభిప్రాయం మేరకు అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్స్ దాదాపు ఇరవై ఏడు మంది సంఖ్యతో వారిని చైర్మన్గా తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఎన్నికకి ఎంపీ గారు, నేను, మీ ఇద్దరం కూడా కౌన్సిల్ హాల్లో ఉన్నాం. ఈ ఎన్నికని పరిశీలకుడుగా కొలుసు పార్థసారథి గారు, హౌసింగ్ మినిస్టర్, అలాగే బాపట్ల జిల్లా పార్టీ ప్రెసిడెంట్ శ్రీ సెలగల రాజశేఖర్ బాబు వీళ్ళు కూడా రావడం జరిగింది. ఈ ఎన్నిక సజావుగా జరిగింది, పారదర్శకంగా జరిగింది. అధికారులందరూ కూడా స్పష్టంగా ఈ విషయాన్ని గమనించారు, ఎన్నిక చేసుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ నుంచి మించాల సాంబశివరావు ఆధ్వర్యంలో అందరినీ కలుపుకొని చైర్మన్గా చీరాల మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకునేటువంటి లక్ష్యంతో తను పనిచేయాల్సిందిగా వారికి చెప్పడం జరిగింది. ఆ ప్ర ఆ ప్రకారంగా వారు కూడా చీరాల మున్సిపాలిటీని డెవలప్ చేస్తారని ఆశిద్దాం.